హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అసలు నిన్న ఫుల్ తిరిగి వచ్చాం అనమాట. కానీ వీడియో ముందే అప్లోడ్ అవుతుంది మ్యాక్సిమం. చూస్ చూసిన వాళ్ళు ఓకే, చూడని వాళ్ళు మళ్ళీ ఒకసారి చూడండి. లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఇవాళ అయితే నన్ను ఫుల్ తిరిగి వచ్చేసరికి అస్సలు ఆ నిద్ర లేవబుద్ధి కాలేదు. కానీ నేనైతే అట్లానే లేచి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వచ్చే టైం అయింది కానీ నేను కూడా ఇంకా టిఫిన్ అండ్ కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను, వండేసా, మ్యాక్స్ అయిపోయింది కూడా. ఇక్కడేమో టమాటా బాత్ పెట్టాను, ఇక్కడేమో కలకూర చేసా. అంటే చిక్కుడుకాయ, దోసకాయ, టమాటా, వంకాయ, బెండకాయ, ఏ బెండకాయ కాదులే, నేను వేయలేదులే, మనం వేయం అయితే ఓకే.
బెండకాయ ఎవరు వేయరు.
ఆ ఉల్లిపాయ, ఒక మిర్చి, రెండు మిర్చి అట్లా వేసేసి కర్రీ వండేస్తాం అనమాట. మా సైడ్ కన్ఫర్మ్ ఇట్లా కలకూర చేస్తారు సంక్రాంతి మూడు రోజుల్లో ఏదో ఒక రోజు.
మీరు కూడా చేస్తారా మీ ఊర్లో? మా అమ్మ మేము చేస్తాం.
అదే మా సైడ్ అన్న అందుకే. మాకు అటు అటేం లేదులే, కానీ ఇక్కడికి వచ్చాక నాకు తెలిసిందనమాట ఇట్లా చేస్తారు. ఇంకా అందుకని నిన్న సంక్రాంతి బయటికి వెళ్ళాంగా, అందుకని ఇంక ఇవాళ వండాను అనమాట. ఇంకా అయిపోయింది కర్రీ అయితే అయిపోయింది. ఉప్మా అయితే ఇంకా ప్రిపరేషన్లో ఉందనమాట. ఉప్మాలోకి అదే టమాటా బాతులోకి చట్నీ అయితే చేసేసాను. అయ్యా కొడుకులు అయితే ఆడుకుంటున్నారు ఇక్కడ. ఇంకా టమాటా బాత్ కూడా అయిపోయింది, తింటున్నాం.
చీర అయితే డ్యామేజ్లు చెక్ చేసుకొని మడత తీయడానికి ఇబ్బందులు పడతాం.
ఇబ్బంది కాదు, అది మడత అట్లా ఇచ్చాడు, కుచ్చు కుచ్చు టైప్ ఇచ్చాడు కదా.
ఇబ్బంది కాలేక పర్ఫెక్ట్ మడత రావాలని. ఈయన గారు ఇది ఓపెన్ చేస్తారంట, అది జేజ్ది, ఏయ్ అది దేవుడిది, అది ఓపెన్ చేయకూడదు మనం.
అది జేజి బొమ్మ అత్త, జేజి మొక్కి. నేనైతే తినేసి ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇంట్లో పని కూడా అయిపోయింది. రిక్కీ గాడికి అయితే స్నానం చేయించాడు ఆల్రెడీ, కాసేపు పడుకొని లేచాడు, ఇప్పుడు అప్పుడే పడుకోడు మళ్ళీ. ఇంకా వాడికైతే స్నానం అయిపోయింది, కానీ నేను స్నానం చేయాలన్నమాట. వేడి నీళ్ళు పెట్టుకున్నా. ఇంకా ఇంకా అయ్యే సంగతులు. ఇందాక చూపించిన శారీ మాత్రం కొంచెం రీజనబుల్ కాస్ట్లో బాగానే ఉంది అనిపించింది, ఇంకా అందుకనే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంకా లూలు మాల్లో కొన్ని అంటే ఎగ్ బిస్కెట్స్, టీ పౌడర్, వీడికి బొమ్మ ఇలాంటివన్నీ తీసుకున్నాము. వస్తూ వస్తూ పుల్లారెడ్డిలో స్వీట్స్ కూడా తెచ్చుకున్నాము, చూపిస్తాయి కూడా తర్వాత. ఇంకా లంచ్కి కలకూర అండ్ చిట్టిపోవడం తింటున్నా.
స్నాక్స్
అన్ని పచ్చి పచ్చి ఉన్నాయి ఇక్కడ.
ఏ పచ్చి కూడా లైట్ గ్రీన్ ఉండే పండి బాగుంటాయి. ఏరుకొని కొట్టుకొని కొట్టుకొని తినేవాళ్ళం చిన్నప్పుడు.
టీ పెట్టాను
పెట్టి రేగ్గాయలు ఇచ్చింది. రేగ్గాయలు తిని టీ తాగుతాడు అన్న.
అసలు నేను టీ పెట్టాను, నువ్వు ఈలోపు రేగ్గా అడిగావు, నేను ఇచ్చేసాను.
నాకేం తెలుసు నువ్వు టీ పెట్టినా నాకు తెలుసా అన్న? ఏ నగబడుతున్నా రేగ్గాయలకే వన్ నోట్లేదు ఉంది.
మరి మరి నువ్వు అడిగావు, నేను ఇచ్చాను, నాకేం తెలుసు.
నేను తీస్తా కదా, ఇది తీసుకొని ఇది నువ్వు
అక్కడ పెట్టు, షెల్ఫ్లో పెట్టు. వాడే తీసిన బయటికి.
ఏంటిది?
ఇదే ఏంటో తినేదే. చూడండి, ఫ్లాష్ లైట్ వెలిగింది, ఆపుతాం. ఫ్లాష్ లైట్ ఆపా. చెయ్యమ్మా, చెయ్యి.
అలా ఆడ వంగుతాడు, నేనేం చేయను. ఆడ ఇట్లా వెనక్కి పడతాడు.
పైకి లేప్ పైకి లేపితే వంగుతురు. ఇప్పుడు ఏ యాక్టింగ్.
ఇంత మరి ఎట్లా పడ్డాడు అబ్బాయి?
అవును,
ఏంటా
బాక్సింగ్ చేయాలంట. వాళ్ళమ్మ చుట్టూ పడతాడు, వెనక పడతాడు. అన్న ప్రశ్న, స్వీట్ ప్రశ్న వాడికి అదే బాక్స్గా.
పుల్లారెడ్డి స్వీట్.
పుల్లారెడ్డి స్వీట్స్. ఇది నేతి అరిసెలంట. నేతి అరిసెలు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ వచ్చేలోపు మూడు వందల ఇరవై రూపాయలు. మళ్ళీ అంతేలే, ట్యాక్ ట్యాక్స్ లేదులే. మూడు వందల ఇరవై రూపాయలు హాఫ్ కేజీ.
అబ్బా ఏం తినేవాళ్ళు.
మన సైడ్ నూట మన సైడ్ ఎంత తెలుసా? నూట ఎనభై లేదా రెండు వందలు కేజీ అది. ఇదే బొబ్బట్లు.
బొబ్బట్లు.
ఇది కూడా రేట్ ఎంత పడ్డదో బిల్లు ఉంది కానీ ఏం బిల్లు ఏడపడేసిందో. ఇది కూడా బాగానే పడ్డది ఈ బొబ్బట్లు, ఆ అరిసెలు. మరి అన్నిట్లో దరిద్రం ఏంటి తెలుసా? జిలేబీ. రిక్కీ గడి చెవు అంత ఉంది పీసు, ఇరవై మూడు రూపాయలు. రిక్కీ గడి చెవు అంతే ఉంది జిలేబీ, ఇరవై మూడు రూపాయలు తీసుకున్నారు పీసు.
కానీ టేస్ట్ అస్సలు వాళ్ళ జిలేబీ మాత్రం అసలు వేస్ట్ అనిపించింది బాగా.
జిలేబీ అయితే కరకరలాడతా బాగా. బయట కేజీ వచ్చేది, రెండు పీసులు తీసుకున్నాం, నలభై ఐదు రూపాయలు నలభై ఆరు రూపాయలు వేశారు.
అవును
బయట హాఫ్ కేజీ వచ్చేది, కేజీ ఎనభై ఉంటుంది మహా అయితే.
అవును, కానీ జిలేబీ వేస్ట్ అనిపించింది, అనవసరంగా తీసుకున్నాం అనిపించింది.
ఇదైతే నేతి అరిసెలు నెయ్యిలో వేయించుతారు అనుకుంటా.
ఇవి అయితే ఇంకా టేస్ట్ చేయలేదులే.
మరి ఆ డబ్బా భారీ గుంజుకోను. ఎట్లుంది? అరిసె ముప్పై రూపాయలు పడ్డది. తినే ఇంకోటి తీసుకుంటాను నేను.
బట్ టేస్ట్
గట్టిగా ఉన్నాయి ఇలాగే నీ కూడా అంతే, ఏం గట్టిగా ఏం లేవులే.
బాగుంది.
నెయ్యి నెయ్యి అచ్చం. ఇంకా బొబ్బట్లు అయితే వాడు ఇంకా చెప్పాల్సిన పని లేదు. పుల్లారెడ్డి బాగుంటాయి. ఆల్రెడీ రెండు రెండు మూడు సార్లు తెచ్చుకున్నాం, రెండు సార్లు తెచ్చుకున్నాం కూడా.
ఎందుకంటే లాస్ట్ టైం ఈడ బార్లు పడినప్పుడు తప్పించాం.
బాగున్నాయి అరిసెలు, చాలా బాగున్నాయి, చాలా బాగుంది అసలు, సూపర్.
బాగుంది టేస్ట్.
మన ఇంట్లో చేసినంత కుదరమేమో. అంటే నేతి అరిసెలు చేసుకోం కదా మనం, సో నెయ్యిలో వేయించుతారు నూనెలాగా.
అవును బాగుంది.
అరిసెల్లో కూడా చూడండి, నువ్వులు కాదు గసగసాలు. గసగసాలు గసగసాలు కూడా కాస్ట్ ఉంటాయి, కేజీ రెండు వేలు ఉంటుంది గసగసాలు.
మనం
మనం వాడతాం గసగసాలు, దేనికి వాడం.
వేస్తే వంకాయ మసాలాలో
ఒకసారి రెండు సార్లు వంకాయ దాంట్లో ఒక్కసారి ఏమో తెచ్చినాం అంతే. బాగుంటుంది గసగసాలు, కానీ మత్తు పదార్థం. అదర్ కంట్రీస్ గసగసాలు ఎలా ఉండదు తెలుసా?
ఏంటది?
దాంతో డ్రగ్స్ తయారు చేస్తారు. దుబాయ్కి గసగసాలు పట్టుకుంటే కేసు, నాన్ బెయిలబుల్. అట్లా. ఎట్లుంది? ఓకే, ఎట్లుంది బేటా?
ఎట్లుంది బేటా అని అడుగు నువ్వు.
మన ఏరియాలో మొత్తం బేటా బేటా అని పిలుస్తారు ఇక్కడ పిల్లగాళ్ళని.
ఏదో షార్ట్ వీడియో కోసం నేను అట్లా చదువుకుంటుంటే ఈయన వీడియో తీశారు.
గారెలకు రుబ్బుతున్నాను.
రేపు పొద్దున్న టిఫిన్కి ఇప్పుడు వేస్తుంది గారెలు పని తెప్పించుకోవడానికి. రేపు పొద్దున్న పదింటి దాకా పడుకుంటుంది. ఇంకా
కాదండి, ఆవిడకి
తెలుసులేవే, నేను జోకు చదువు, నాకు తెలియదు, అది చెప్పిందే నేను చేయమని. పాపం రెండు చేతులతో పనులు చేసుకుంటుంది, వాడికి ఒక పక్క తినిపించుకుంటా ఇంకో పక్క గారెలు. పాపం ఇంకా అంట్లు ఉన్నాయి, చాలా వర్క్ ఉంది.
చేసుకోవాలి, కుదరట్లేదు. వీడు కూడా ఇందాక నిద్రలేసాడు, ఇంక గోల చేస్తున్నాడు కానీ ఆడి దగ్గర కూర్చున్నాను. ఇదిగోండి అంట్లు ఎక్కువ లేవు, ఆ ఎడపడ పడేసేసరికి కానొస్తున్నాయి కానీ అంట్లు లేవు.
మళ్ళీ రేపు ఉన్నాయి గట్టిగా వంటలు, రేపు వంటలు ఉన్నాయి గట్టిగా.
పది నిమిషాల్లో అయిపోయింది.
రేపు మళ్ళీ స్వీట్ కార్న్ అయినది క్రిస్పీ కార్న్ ఒకటి చేయాలి.
క్రిస్పీ కార్న్,
మిల్ ఇది కూడా మష్రూమ్ కూడా నైట్ చేసేసుకుందాం. పొ
రేపు నైట్ చేసేసుకుంటే ఎల్లుండికి.
రేపు నైట్ చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. మష్రూమ్ పాడు కాదు, ఏం కాదు, పొద్దున్నే రిస్క్.
అసలు మష్రూమ్ అయితే నేను ఇప్పటిదాకా ఒక్కసారి కూడా టేస్ట్ చేయలేదు.
ఎందుకంటే రేపు నైట్ చేసుకుందాం అని చెప్పేది, రేపు మష్రూమ్ కర్రీ చేసేది నేను, అందుకని చెప్పి
అవును, నేను అట్లీస్ట్ తినాలా ఇప్పటిదాకా ఒక్కసారి కూడా తినలా.
తినలేదంట. అందుకే నేను చేసేది రేపు మష్రూమ్ కర్రీ. కాబట్టి రేపు నైట్ చేసేసుకొని అవసరమైతే బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని. ఇక్కడ చల్లగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో కూడా అక్కర్లా. అట్లా నైట్ ట్వెల్వ్ డిగ్రీస్ అట్లా పోతుంది కాబట్టి అక్కర్లా.
మేము అసలు ఇదేంటంటారు పొట్లకాయ కానీ మష్రూమ్ కానీ ఏవి తినేవాళ్ళు తినం మా ఇంట్లో. సో ఇంకా నాకు అట్లా అలవాటు లేదు. ఇక్కడ వచ్చాక ఇంక నీ రాజ్యం కాబట్టి నువ్వే తింటా నేను తింటా.
పొట్లకాయ ఒకసారి చేసిన నా కోసం
ఏ పొట్లకాయ పెరుగు చేసుకోలేదే మనం ఇక్కడ కాదు అక్కడ.
ఇంటికి పోయినప్పుడు చేసుకున్నావా?
నేను ఇక్కడ ఎన్నిసార్లు అడిగా తీసుకో అబ్బాయి నీకు ఇష్టమని.
నువ్వు తినమని నేను వద్దంది, నాకు ఇష్టమని మరేం మరి తిన్నాను చెప్తూ నాకు ఇష్టమని మా
ఎందుకు తిన్ను? పొట్లకాయ పెరుగు తింటా. అప్పుడు తినేదాన్ని కాదు, పెళ్ళికి ముందు తినేదాన్ని కాదు, ఇప్పుడు తింటున్నా.
పెళ్ళయ్యాక ఎన్నిసార్లు తిని ఉంటవే?
రెండు మూడు సార్లు తిన్నా.
ఎవరి కోసం తిన్నావు?
అప్పుడు నన్ను ఒకప్పుడు తిన్నా.
నీ కోసం తిన్నావు. మరే మరి నా కోసం ఏందో నువ్వు తిన్నట్టు చెప్తున్నావు.
నీ నీ వల్ల అలవాటు అయింది అంటున్నా నేను, నీ కోసం తిన్నా అలా.
నా వల్ల అలవాటైందంట. నేను ఎంత రోజు తిన్నది లేకపోతే నా నడవదని నేను చెప్పినట్టు. మా ఇంట్లో నాకు ఇష్టం అని చెప్పి నేను పోతే పొట్లకాయ తెప్పించి పెరుగు చేసిద్ది అమ్మ.
ఇంకా అందుకనే టేస్ట్ చేశాను.
అది ఏమో తిని టేస్ట్ చేసి మళ్ళీ నా కోసం తిన్నట్టు చెప్తుంది చూడండి. మష్రూమ్ ఎన్నిసార్లు తిన్నావు పెళ్ళయ్యాక?
ఒక్కసారి కూడా ఎప్పుడు ప్రిపేర్ చేసుకోలేదుగా మన ఇంట్లో కూడా.
మరే మరి నీ కోసం ఎందుకు చేతు వదిన ఎన్నిసార్లు చేసిద్దో. నేను చే నీ పెళ్ళిగా చేతు వదిన పెళ్ళిగా ముందని పెళ్ళైనా ముళ్ళపడి వచ్చిన మష్రూమ్ రవీంద్ర, మా ఫ్రెండ్ రవీంద్ర గారు మష్రూమ్ బిజినెస్ చేసిండు, పండించిండు. ఎట్లా డబ్బాలు డబ్బాలు మష్రూమ్.
ఏమో ఇప్పుడు తినలా, చూద్దాం రేపు టేస్ట్ చేసాక చెప్తా. First time experience.
మా వారైతే ఇంట్లో కాసేపు ఖాళీగా ఉంటే మాత్రం చాలు, ఇంకా ఈ ఓల్డ్ సాంగ్స్ అన్నీ పెట్టి చూస్తూ ఉంటాడు. ఇంకా ఆయనకి అయ్యే ఇంట్రెస్ట్, నాకు అవే ఇంట్రెస్ట్ కాబట్టి ఇంకా పాత సాంగ్స్ మ్యాక్సిమం వింటాం ఇద్దరం.
హాయిగా బాల్ ఆ గిన్నె గిన్నెలు వేయడం బయట వేయడం, గిన్నెలు వేయడం బయట వేయడం ఆడుకుంటున్నాడు ఇక్కడ కూర్చొని మేము వంట చేసుకుంటుంటే.
ఏందమ్మే గారెలో నిలిపోతున్నావు, కడుగుతామైంది?
ఆవిడ కదా పిండుతాం మనం.
ఆహా.
ఇప్పుడు కూడా గారెలు తిందాం అనుకున్నాము, కానీ మా ఆయన అన్నారు ఇప్పుడు గారెలు రేపు ఉదయం గారెలు ఎందుకులే వద్దు అంటే, ఇంకా ఎగ్ బిర్యానీకి అయితే స్టవ్ మీద పెట్టాను ఇప్పుడే. మా అన్న ఎగ్స్ కూడా తీసుకొచ్చాం, మళ్ళీ పాడైతే అని అది కూడా పెట్టేశాను అనమాట.
అందులో చాలా రోజులు అవుతుంది తినక.
ఇంక ఈ మాత్రం ఆవడకని తీ చేస్తున్నా.
ఎవడా?
ఆవడ ఆడ
ఎక్కడ? ఏమడా? ఎవరా ఆవిడ?
ఏమో నీకే తెలియాలి.
నాకు తెలియదండి.
ఇక్కడ మరి నాకు ఎవరు తెలియదు, నీకే తెలుసుగా.
ఎందుకు లేడీస్ నీకే తెలుసు ఎక్కువ.
ఎవరు తెలుసు? పక్కింటి అంటే ఆ పక్కింటి అంటే తప్ప ఎవరు తెలియదు. అవునరా ఆంటీ?
అంతే, పైన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పరిచయమే నీకు.
పరిచయం అంటే చూసి నవ్వుతా అంతే.
మరి నాకు నన్ను చూసిన ఎవరు వాళ్ళు.
అబ్బాయిలు నవ్వుతారు, ఆంటీలు ఎందుకు నవ్వుతారు? నిన్ను చూసి రిక్కిని చూసి నవ్వుతారు. కానీ
రిక్కీ చూసిన సార్ బుద్ధివంతుడిలాగా ఉండు రిక్కీ గాడు ఈరోజు. చోట పోతాయి బంగారం.
వాడు గోల గోల అసలు. మేము వంటింట్లో ఉంటే ఆడు కన్ఫర్మ్ ఇక్కడే ఉంటాడు, ఎత్తుకోవాల్సింది ఆయన్ని. ఆ డ్యూటీ మాత్రం తప్పదు. బుజ్జి అసలు ఎందుకు ఇట్లా పిండడం చెప్పు?
ఎక్కువ పెరుగు పట్టదు,
గారెలకు పట్టిద్దని పెరుగు.
మెత్తగా ఉంటాయని చెప్పి,
అదే మామూలుగా క్రిస్పీ క్రిస్పీ అట్లా వేసేస్తే గారెలకు పట్టదు పెరుగు, అంటే కొంచెం పీల్చుకోదు అన్నట్టు.
మెత్తగా ఉంటే మంచిగా పడుతుందని.
ఇదైతే మా ఆయన వేసారు గారి.
అవునా? ఒకటేసి నేను అట్లా ట్రైల్ అవి పిల్లగాండి
ఇన్ని గారెల్లో చూసావా ఎట్లా షేప్ కనిపెట్టాను అంటే నీకు రాదు కదా, నీకు రాదు కదా ఆ మాత్రం ట్రై చేసావు అంటే చెప్పచ్చు.
తింగర మింగరగా వచ్చింది అది, అందుకే.
ఫైవ్కి ఫోర్ ఇస్తా అన్న, అందుకే ఇంతాకే.
రిక్కీకి ఏమవుతావు?
రిక్కీ కాదుగో చాక్లెట్ తీసుకున్నాడుగా, డ్రెస్కి మ్యాచింగ్ నాకు తెలియదు.
ఫ్రిడ్జ్ మీద ఉన్నది లాక్కుండు.
నవ్వు చూడు అసలు ఎంత నవ్వుతున్నావు.
బో మీరు ముగ్గు మీ ఇద్దరు మ్యాచింగ్ చేశారా ఇప్పుడు?
మళ్ళీ మ్యాచింగ్ అని ఏం కాదులే, ఆ షర్ట్లు టైట్ అయిపోతున్నాయని అవి కూడా తీస్తున్నా.
బో
ఇంకా దాచుకొని దాచుకొని ఏం చేస్తాం.
ఎన్ని సంవత్సరాల కింద? ఎన్ని సంవత్సరాల కింద మా అబ్బాయి?
అదా అదైతే అన్నప్రసన్న తర్వాత తెచ్చినట్టు గుర్తు.
ఓ సరే, నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ కలుద్దాం.
ఆయన గారు అయితే రెగ్యులర్ డ్యూటీయే, ఆనియన్స్ కట్ చేస్తున్నారు. ఆనియన్స్ డ్యూటీ మా ఆయన తీసుకున్నారనమాట. ఇంకా ఆనియన్స్ కట్ చేస్తే తాలింపు వేసేసి
అది ఎంత ఘాటు ఉన్నాయంటే పని చేయాలా? త్రీ వచ్చినాయి.
త్రీ వచ్చాయా? నేను కౌంట్ చేయాలి అందుకనే అట్లా ఆలోచిస్తున్నా. అయ్యి ఈ ఆనియన్స్ కట్ చేయడం అయిపోతే ఇంకా తాలింపు వేసి మంచిగా నైట్ అంతా నానితే ఉదయాన్నే మంచిగా తినచ్చు. అవును
చెప్పు.
ఏదో చెప్దాం అనుకుని మర్చిపోయా అండి.
గ్రేట్.
గ్రేట్ కదా. వీడైతే ఇంకా బంతే నిన్న కొన్నాం అనమాట. అది ఎక్కడ వాల్యూ మార్ట్లోనో ఏమో ఇది తీసుకున్నాము.
ఎప్పుడంట బిల్ వాడే బిల్ వేయించుకుంటాడు అసలుకి.
అక్కడ పింక్ది ఉండే, పింక్ చూసి నేను చేతికి ఇచ్చాను. ఇంకా కావాలని గోల్ చేస్తున్నాడు. ఏ కవర్తో తినకూడదు చాక్లెట్లే. ఇంకా ఈయన ఎతికి ఎల్లో తీసుకొచ్చారు, ఎల్లో ఫేవరెట్ కదా అందుకనే ఎల్లో తెచ్చుకున్నాడు అనమాట. సైలెంట్గా ఇది బిల్లుకి నేను వేస్తే పింక్ది కూడా బిల్లింగ్కి వేసుకుంటున్నాడు సైలెంట్గా, ఎవరికి తెలియకుండా. ఆల్రెడీ అంటే ఆల్రెడీ ఇందులో పెరుగుంది, ఇందులోనే బీట్ చేసేద్దాంలే అనేసి ఇందులో బీట్ చేసేసాము.
ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది రేపు పొద్దునకి.
ఇంక ఇందులో పోస్తున్నా, మళ్ళీ తాలింపు వేయాలి.
వేసేయ్.
బ్లాస్ట్. ఆనియన్స్ కొత్తిమీర ఆల్రెడీ కట్ చేసి ఉంచారు. ఇంకా అయ్యా
ఉంచానని చెబుతాం అనుకున్నా.
నువ్వు కట్ చేసావు చూపించాగా బుజ్జి, అబద్ధం చెప్పనులే అండి.
ఎడిటర్ కూడా నువ్వే కదా నీ సినిమాకి.
నా సినిమాకి ఎడిటర్ నేనేలే.
లేపైతే
అట్లా ఎట్లా లేపుతా ఫోటో? నిన్ను నిన్ను అందులో నుండి తీయలేను కదా, కటింగ్ నుంచి నిన్ను ఎడిట్ చేసి నన్ను పెట్టుకోలేను కదా.
అవును. ఏమో బిట్టు లేపైతే ఏముందాడ?
అంతేలే.
ఎవరు బాధ ఎవరు భయం ఎవరు బాధ వాళ్ళది.
ఓ
ఏరా రిక్కి మనం లేపేసిందాక అమ్మ ఎడిటింగ్లో
అసలు నువ్వు ఉండబట్టే నేను ఆ మాత్రం ఎడిటింగ్ అయినా ఆ మాత్రం వీడియోలన్నా ఏదన్నా చేయలేస్తున్నా. ఇంతకుముందు ఒక వీడియో ఎడిట్ చేయాలంటే ఏడ్చేదాన్ని రాక.
సత్యం పలికిండు ఎక్కలం
సరిపోయింది. ఇంకా మూత వేసి పక్కన వేసేస్తే రేపు ఉదయం ప్రశాంతం ఆరగించవచ్చు.
పని తెప్పించుకుంది.
రేపు పొద్దున పని లేదు, టిఫిన్ అయిపోయింది, కూర కూడా నార్మల్గా బ్రింజాల్ ఫ్రై చేయమన్నావు, పని అయితే ఏం లేదు. అంట్లో ఒకటి తోమేసుకుంటే సరిపోయింది, కొన్ని ఉన్నాయి తోముకుంటే ఫినిష్. ఇంకా మేమైతే తినేసామన్నమాట. ఎగ్ బిర్యానీ చేశానని చెప్పా కదా, ఇంకా అదే తినేసా.
పడతోరా.
అసలు గోలే ఆగట్లేదు వాడిదైతే. ఇంకా అదనమాట సంగతులు. మామూలుగా అయితే పండగ కూర వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మొన్న వెళ్ళొచ్చాం కాబట్టి కుదరలేదని చెప్పాను కదా. కాకపోతే ఇంకా ఏ పెద్ద పండుగ ఉన్నా అత్తయ్య గారు అయితే కన్ఫర్మ్ మాకు నాకును వదినకి చీర తీసుకుంటారు. ఈసారి తీసుకుందామంటే నా దగ్గర ఆల్రెడీ కట్టని రెండు మూడు చీరలు ఉన్నాయి, వదిన దగ్గర కూడా నా దగ్గర ఉన్నాయి వద్దా అన్నది అన్నది ఇంక ఇద్దాం తీసుకోలేదన్నమాట.
ప్లస్ మొన్నే మ్యారేజ్ డే కూడా తీసుకున్నాను.
మొన్నే మ్యారేజ్ డే కోసం కూడా శారీ తీసుకున్నాను ఒక వెబ్సైట్ నుంచి అని చెప్పాను కదా. సో ఇంక అందుకని ఇప్పుడు ఏమంత ఇంట్రెస్ట్ లేదు, ఆల్రెడీ ఉన్నాయి చీరలు, అవి కూడా కట్టుకోవట్లేదు, ఎందుకులే అన్నీ తీసుకొని అలా పెట్టేయడం అన్నట్టు ఇంకొద్దని చెప్పాము. సరే అన్నారు అత్తయ్య గారు. కానీ ఏం ఊరుకోరులేండి, ఆ డబ్బులు పక్కన పెట్టి ఈసారి ఏమైనా తీసుకునేటప్పుడు లేదా స్పెషల్గానో ఏదో ఒక వస్తువు అయితే సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఏదో దానికైతే అవి పక్కన పెట్టి ఏదో ఒకటి చేయిస్తారు. ప్రతి పండగకి శారీ అయితే కన్ఫర్మ్. అంటే పెద్ద పండుగలు దసరా ఇలా సంక్రాంతి వినాయక చవితి ఇలాంటి పెద్ద పెద్ద పండుగలకి అయితే కన్ఫర్మ్ తీస్తారు చీర. అట్లానే మావయ్య గారు కూడా పంట చేతికి రాగానే ఒకసారి అత్తయ్య గారికి ఏదైనా వస్తువు చేయించడం, ఒకసారి నాకు వదినకి చేయించడం అట్లా చేస్తారనమాట. నాకు పెళ్ళి కాకముందు కూడా వదినకైతే చేయించే వాళ్ళంట, కానీ మా ఆయన మాత్రం పాపం అడగడు, నాకేం చేయించట్లేదు ఏంటి నువ్వు అని అడగడు. ఇంకా ఈయన పెట్టడానికి కొంచెం ఫీల్ కారనమాట, ఏముంది ఆ అమ్మాయికి ఇచ్చేదానికి మనం అన్నట్టే ఉంటాం మేమైనా. ఇంకా అది సంగతులు. ఊరు మాత్రం మిస్ అయ్యాము, ఇంక కుదరలేదు, ఎందుకంటే హాలిడేస్ లేవన్నమాట. మళ్ళీ వాళ్ళు ఇటు వస్తా అన్నారు కదా, అప్పుడు కూడా హాలిడేస్ పెట్టాలి. ఇప్పుడు మేము వెళ్ళకపోయినా పర్లేదు, ఎందుకంటే అంటే వాళ్ళకి రాకుండా వాళ్ళైతే రావాల్సిందే కదా కన్ఫర్మ్ మొక్కులు తీర్చుకోవడానికైనా. ఇంకా అందుకని ఆ ధైర్యంతో ఉన్నాం.
మహాని నువ్వే వేసి పట్టుకున్నావు మంచి.
ఎట్లానో మొక్కులు తీర్చుకోవడానికైనా వస్తారు కదా, ఒక వారం ఉంటారుగా అన్నట్టు ఇంకా ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఇంకా అంత ఇంట్రెస్ట్ చూపి ఇలా ఊరు వెళ్ళాలి అని మాత్రం. ఇంకా నన్ను కూడా వదిన ఎలా చూసుకుంటారో అలానే చూసుకుంటారు. నాకు ఆ విషయంలో మాత్రం అసలు బాధే లేదు. ఇంక ఇద్దరిని ఈక్వల్గా చూసుకుంటారనమాట. ఇంకా పిల్లలకు కూడా ఎక్కడికైనా వెళ్తే ఈయన ఏదో ఒకటైతే కన్ఫర్మ్ కొనటం అలవాటు. ఇంక నన్ను కూడా లూలు మాల్లో చూసాంలే కానీ మళ్ళీ వా ఏజ్ గ్రూప్స్ అవి వాళ్ళ దగ్గర ఏమున్నాయి ఏం లేవు అది తెలియదు కదా అన్నట్టు మేమైతే ఇంకేం తీసుకోలేదు. ఎందుకంటే ఏదో ఒకటి బీసీ చేసైనా తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ వచ్చే మంత్ స్టార్టింగ్లో వదిన వాళ్ళు ఎట్లా అయినా వస్తారు, అప్పుడు మళ్ళీ వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా అప్పుడు వాళ్ళకి ఏం కావాలో అదే ఇప్పిస్తే సరిపోయిద్ది కదా అనేసి ఇంక మేమైతే ఏం కొనలేదు.
అందుకే లూలు మాల్ కూడా ఎక్కువ తీయలే వీడియో.
లేదంటే లూలు మాల్ కూడా అందుకనే వీడియో ఎక్కువ తీయలే. అసలు తీయాలంటే ముందు మాకు అర్థం కావాలి, ఎటు వెళ్తున్నాం ఎటు వస్తున్నాం అన్నది కూడా అర్థం కాలే. నాకు తెలిసి రెండు మూడు గంటల పైన ఉన్నాం కానీ సగం కూడా తిరిగి ఉన్నాం అనమాట. అందుకనే ఇంకా వీడియో కూడా అంత పెద్దగా ఏం రాలేదు. మేము జస్ట్
ఆల్రెడీ ఆ వీడియో రిలీజ్ అయ్యి ఉంటుంది, లింక్ పెడతాను చూసుకో.
వీడియో రిలీజ్ అయ్యి ఉంటుంది, అది కూడా లింక్ పెడతాను చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇంకా అయ్యే సంగతులు. ఓన్లీ మేము గ్రాసరీస్ అండ్ అదేంటిది గేమ్స్ జోన్, ఫుడ్ కోర్ట్ ఈ మూడు చూసుకునేసరికి నా మూడున్నర గంటలు పట్టింది.
ఇంకా డైమండ్ జ్యువెలరీ స్టోర్ ఉన్నాయి, గోల్డ్ జ్యువెలరీ ఉంది దాంట్లో, మొబైల్స్, యాపిల్, శాంసంగ్ అన్నీ,
మొబైల్స్ అన్నీ విడివిడిగా కూడా స్టోర్స్ ఉన్నాయన్నమాట ఫోన్స్కి వీటికి.
చెప్పుల షోరూమ్స్, బట్టలు.
మేకప్ ఇవి ఏ టు జెడ్ ఇంకా అన్నీ ఉన్నాయి. కానీ మేము ఏవి మ్యాక్సిమం చెప్పాగా గ్రోసరీస్ అవి ఇవే ఇవే చూసాం తప్ప వేరే స్టాల్కి వెళ్ళి చూసింది ఏం లేదనమాట.
ఏయ్ ఏయ్
అలా పై పైన చూస్తేనే మూడున్నర నాలుగు గంటలు పట్టింది. అందుకనే వదినకైతే ముందే చెప్పుంచాం. లూలు మాల్ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఎవరైనా కన్ఫర్మ్ వన్ డే మొత్తం ప్లాన్ చేసుకొని వెళ్తేనే మొత్తం కవర్ చేసుకోగలుగుతారు. కొన్నా కొనకపోయినా చూడటానికి వెళ్ళినా కూడా ఒక వన్ డే మొత్తం పెట్టుకుంటేనే చూసిన సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. ఎందుకంటే అన్నీ ప్రతి దాంట్లో అన్నన్ని మోడల్స్ ఉన్నాయి, అంత ఇది అంత ఉంటుంది అనుకోలేదు మేమైతే.
చీప్ నుంచి హై వరకు ఉన్నాయి, చీప్ నుంచి హై వరకు ఉన్నాయి.
అవును. ఇంకా ఈ రోజుటికైతే ఇయే సంగతులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఏం చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.